Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, పోలవరం మండలం ఎల్ ఎన్ డి పేట గ్రామంలో మంగళవారం గ్రామ సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పాల్గొన్నారు. ఎల్ఎన్డిపేటను విచ్చేసిన ఎమ్మెల్యేకు మహిళలు, కూటమి నాయకులు హారతిచ్చి పూలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సభలో గ్రామస్తులు ఇచ్చిన పలు వినతులను, ఫిర్యాదులను ఎమ్మెల్యే స్వీకరించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటయి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమం ద్వారా 100 రోజుల్లో సాధించిన విజయాలను, చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. అనంతరం కోండ్రుకోట R&B కాలనీలో వ్యవసాయ శాఖ అధికారులు ఏర్పాటు చేసిన పొలం బడి కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని తెలియజేశారు.
వెంటనే chandrababu naidu గారు వచ్చి గెలిచిన తర్వాత పోలవరం ప్రాజెక్టు మొట్టమొదటిసారిగా సందర్శించినటువంటి ఎన్డీఏ కూటమి నాయకులుగా మనమందరం కూడా గర్వంగా చెప్పుకుంటున్నాం. రానున్న రోజుల్లో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి, అలాగే నిర్వాసితులకు న్యాయం చేసి, ప్రతి పంచాయతీలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కరెంటు వ్యవస్థ కానీ, అలాగే నిరుపేదలకు ఇల్లు విషయంలో ఈరోజు గత ప్రభుత్వంలో ఒక్క నిరుపేదలకు ఇల్లు ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడ లేదు. మన ప్రభుత్వం ఈరోజు 4 లక్షల రూపాయలు నిరుపేదలకి, లబ్ధిదారులకు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో 1వ తారీఖు నుంచి ఈ ఆన్లైన్ వ్యవస్థ మొదలు పెట్టబడుతుంది. ప్రతి పంచాయతీలో ఎవరైతే లబ్ధిదారులు అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం మన ఎన్డీఏ కూటమి తీసుకొస్తుంది. అలాగే పెన్షన్స్, గత ప్రభుత్వంలో అనేకమైన పెన్షన్స్ తీసివేశారు. కానీ మన ప్రభుత్వంలో ఎవరికి హద్దులు లేవు. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వాలి. ఈ పెన్షన్ ప్రతి ఒక్కరికి అందించే విధంగా మన 1వ తారీఖు నుంచి కూడా ఈ స్లాట్స్ బుక్ చేసి తప్పకుండా వీరందరికీ కూడా పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం మనం చేస్తున్నాం. అలాగే ఈ పంచాయతీలో రోడ్స్ అండ్ డ్రైనేజెస్, అలాగే స్కూల్ కాంప్లెక్స్ అండ్ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ చాలా చాలా ఇవన్నీ కూడా లేవని ఇక్కడ నాయకులు తెలియజేయడం జరిగింది. తప్పకుండా కమ్యూనిటీ హాలు, కరెంటుకు సంబంధించి, అలాగే కొత్త కాలనీ, కొత్త పెన్షన్స్ ఇవన్నీ కూడా మీరు అడిగినా అడగకపోయినా మనం ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చామో అవన్నీ కూడా నెరవేర్చుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మనం చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి కార్యక్రమం మన ప్రభుత్వం చేస్తుందని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ఇప్పుడు మనం ఈ 100 రోజుల్లోనే ఇంతటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తే మనం 5 సంవత్సరాల్లో మన నియోజకవర్గాన్ని సస్యశ్యామలంగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపించేటువంటి బాధ్యత నేను, మా భగవత్ గారు తీసుకుంటాం. మీ అందరికీ తెలియజేస్తూ, ఏ సమస్య వచ్చినా సరే గ్రామంలో, ఏ గ్రామంలో ఆ గ్రామంలో నాయకులు మేము మీకు సంప్రదిస్తారో తప్పకుండా ఆ నాయకులతో మీరు మీ సమస్యల్ని చర్చించండి. తప్పకుండా అధికారులు కూడా మీకు ఎంఆర్ ఆఫీసులో కానీ, ఎంపీడీఓ ఆఫీసులో కానీ, అలాగే పోలీస్ శాఖలో కానీ మంచి ఉద్యోగస్తులు పెట్టాం, మంచి మీకు అందుబాటులో ఉండేటువంటి ఉద్యోగులు ఉన్నారు. వారందరూ కూడా మీకోసం, మీ సమస్యల కోసమే పనిచేస్తారు. తప్పకుండా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోండి, మన ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం. ప్రతి ఒక్క పేదవారు ఎప్పుడు కూడా అవస్థలు పడకూడదు, ఇబ్బంది పడకూడదు అనేటువంటి కార్యక్రమం మన ఎన్డీఏ కూటమి తీసుకొస్తుంది. ఇదే ఈరోజు మహిళల కోసం చెప్పుకుంటూ పోతే ఇలాగా అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి మహిళల్ని ఈరోజు ఆదుకునే విధంగా, చేయూత అందించే విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్తున్నాం. మీ అందరూ కూడా మన ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఈరోజు పోలవరం నియోజకవర్గంలో పోలవరం మండలం నుంచి మన ఎల్ఎన్డి పేటలో కూడా మనకి భారీ మెజార్టీ వచ్చింది. మీ అందరూ ఆశీర్వదించి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మన ప్రభుత్వాన్ని గెలిపించారు. ఇలాంటి మళ్ళీ మీ ద్వారాగా మేము మీ చేయూతతో ముందుకు వెళ్ళాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే ఏ సమస్య వచ్చినా సరే, ఏ సమస్య తీర్చాలన్నా సరే నాయకులు ఎప్పుడు అందుబాటులో ఉంటారు, అధికారులు కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటారు. అలాగే రైతులకు సంబంధించి ఏదైతే గిట్టుబాటు ధర, ఏదైతే వ్యవసాయం చేసినటువంటి వ్యవసాయానికి సరైన గిట్టుబాటు ధర లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వాల్లో ఉన్నటువంటి బకాయిలు కూడా చెల్లించి ఈరోజు రైతులు